మొదలే కోతి ఆ తర్వాత కళ్ళు తాగిందన్న చందాన ప్రస్తుతం బంగ్లాదేశ్లో ఉన్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఎప్పటికప్పుడు అక్కడ ఉన్నటువంటి మమతా బెనర్జీ వల్ల ఈ వలసలు అనేవి నిత్యం జరుగుతూ ఉంటాయి బంగ్లాదేశ్ నుంచి. వారిని రోహింగ్యాలు అంటాం మనం. వాళ్ళందరూ కూడా ఇక్కడున్న భారతీయ ముస్లింల మధ్య చేరిపోయి భారతీయ ముస్లింలకు దక్కాల్సినటువంటి ఫలాల్ని వీళ్ళు బుక్కేస్తూ ఉంటారు. పాపం ఇది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు గ్రహించరు. ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకుల చేష్టలు అలాంటివి. వాళ్ళు ఎప్పటికీ కూడా నిజాల్ని తెలుసుకొనివ్వరు ఇక్కడున్న భారతీయ ముస్లింలకు. సో ఇప్పుడు బంగ్లాదేశ్లో ఒక దుస్థితి నెలకొంది. ఇదే టైంలో అక్కడ మైనారిటీలు పర్టిక్యులర్లీ హిందువుల మీద దారుణాతి దారుణమైనటువంటి చర్యలకు పాల్పడుతూ ఉన్నారు, చంపుతున్నారు, అత్యాచారాలు చేస్తూ ఉన్నారు. వీటి నడుమనే ఇదే అదనుగా భావించి ఈ బంగ్లాదేశ్ నుంచి కొంతమంది రోహింగ్యాలు చొరబడిపోతూ ఉన్నారు మన దేశంలోకి. మన దేశంలో అక్కడక్కడ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఉంటాయి కదా, ఇంకెవరు దాంట్లోకి వెళ్ళనివి, అక్కడికి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక్కడ హైదరాబాద్లో కూడా కొన్ని వీడియోలు సర్క్యులేట్ అయ్యాయి, బాగా వైరల్ అయ్యాయి. కానీ ఒకటి ఆలోచించాలి, అక్కడ నుంచి మన దేశంలోకి రావాలి అని తపన పడే వాళ్ళు ఎవరు ఉండాలి? అక్కడున్న హిందువులు అయి ఉండాలి. ఎందుకంటే వాళ్ళు చంపబడుతున్నారు కాబట్టి. కానీ రివర్స్లో జరుగుతూ ఉంది. బంగ్లాదేశ్లో ఏర్పడినటువంటి తిరుగుబాటు పరిణామాల తర్వాత భారత సరిహద్దు ప్రాంతాల్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఆ దేశంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటైనప్పటికీ పరిస్థితులు పూర్తి స్థాయిలో అదుపులోకి రావాల్సి ఉంది. ముఖ్యంగా మైనారిటీలపై దాడులు కొనసాగుతున్న క్రమంలో చాలామంది సరిహద్దులకు చేరుకుంటూ ఉన్నారు. తాజాగా గడిచిన ఆదివారం పశ్చిమ బెంగాల్, త్రిపుర, మేఘాలయాల్లోని అంతర్జాతీయ సరిహద్దు గుండా భారత్లోకి చొరబడేందుకు ప్రయత్నిస్తున్న పదకొండు మంది బంగ్లాదేశ్ పౌరుల్ని పట్టుకున్నట్లుగా సరిహద్దు భద్రతా దళం తెలిపింది. బెంగాల్లో ఇద్దరు, త్రిపురలో ఇద్దరు, మేఘాలయ సరిహద్దులో ఏడుగురు పట్టుబడినట్లుగా సమాచారం. వారిని విచారిస్తున్నామని, అనంతరం చట్టపరమైన చర్యల కోసం సంబంధిత రాష్ట్ర పోలీసులకు అప్పగిస్తామని బీఎస్ఎఫ్ అధికారి చెప్పారు. పరస్పరం సమస్యలను పరిష్కరించుకునేందుకు ముఖ్యంగా బంగ్లాదేశ్లోని భారతీయ పౌరులు, మైనారిటీ వర్గాలకు చెందిన వ్యక్తులపై దాడుల నియంత్రణకు సంబంధించి బీఎస్ఎఫ్ బోర్డర్ గార్డ్ బంగ్లాదేశ్తో క్రమం తప్పకుండా సంప్రదింపులు జరుపుతోందని కూడా ఆయన చెప్పారు. సరిహద్దు బలగాలు అనేక చొరబాటు ప్రయత్నాలను అడ్డుకుంటున్నాయి. బంగ్లాదేశ్ సరిహద్దుల్లో అనేక పాయింట్ల వద్ద ఈ బీజీబీ సాయంతో గత కొన్ని రోజులుగా వేలాది మంది బంగ్లాదేశ్ ప్రజల్ని వెనక్కి పంపించడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి హిందువులకు న్యాయం చేయాలి అంటే మాత్రం మన భారతదేశానికి వారిని తీసుకురావాలి. ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలకు న్యాయం చేయాలి అనుకుంటే, మన భారతీయ ముస్లింలకు న్యాయం చేయాలి అనుకుంటే ఈ రోహింగ్యాల్ని మళ్ళీ బంగ్లాదేశ్కి పంపించాలి. ఇదొకటే పర్ఫెక్ట్గా గుర్తుంచుకోవాల్సిన లైన్.